నిన్న దినమున గౌరవ బి భూపాల్ చౌదరి అన్నగారు ఒక మాట చెప్పడం జరిగింది. అంటే మేము ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం తీయలేదు అని చెప్పేసి అన్నకు నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. అన్న, రెడ్ బుక్ రాజ్యాంగం తీస్తే ఏమవుతుందన్న? ఒకవేళ మీరు అమలు చేస్తే ఏమవుతుంది? మీ పరిధిలో ఉన్నటువంటి పోలీసుని పెట్టుకో అడ్డు పెట్టుకొని వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు బనాయిస్తారు, లేదంటే కొట్టిస్తారు, లేదంటే చ చంపుతారు. ఈ మూడే చేస్తారని కూడా నేను తెలియజేస్తాను. ఈ మూడు కూడా వైసీపీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఈ లాస్ట్ ఏదైతే మీరు చంపేకి కూడా రెడీ ఉన్నారు, చేస్తున్నారు, ఇప్పుడు చూస్తున్నాము. ఈ లాస్ట్ మాట ఏదైతే ఉందో దీనికి కూడా వైసీపీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే మేము నమ్ముకున్న నాయకుల కోసం మా ప్రాణ త్యాగాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అంతకన్నా ఏం జరగదు, జరగలేదు అని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడే రోజులు పోయినాయన్నా. ఇప్పుడు ఏదైనా ఉంటే మీకు ఇంకా మూడు సంవత్సరాలు అవకాశం ఉంది. మీకు ప్రజలు గౌరవంగా పట్టాన్ని కట్టారు. ఈ మూడు సంవత్సరాలు భారత రాజ్యాంగంలో ఏదైతే ప్రజలకు ఫలాలు అందించేది ఉందో దాని పరిధిలో అందిస్తే బాగుంటుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా మళ్ళీ మన ఆదోని గౌరవ శాసనసభ్యులు అంటే ఎలక్షన్ కన్నా ముందు చాలా గొప్ప గొప్ప మాట్లాడడం జరిగింది. అన్నగారు ఎప్పుడు కూడా బయట దేశాల్లో విజిట్ చేస్తూ చాలా తక్కువగా మన ఆదోనిలో ఉంటారని నానుడి ఉంది. అంటే మేమే కాదు, అక్కడ కూటమిలో సంబంధించిన అన్నదమ్ములు కూడా చెప్పడం జరిగింది. అంటే కబ్జా కబ్జా అని చెప్పేసి ఒక ఊత పదాన్ని ఎలక్షన్ ముందు నుండి కూడా ప్రజల్లో ఒక అపనమ్మకాన్ని పుట్టించి వాళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే కబ్జా అని అన్నారు. మా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి మీద కబ్జా అని ఒక నింద పెట్టేసి దానికి ఎలాంటి ఎవిడెన్స్ లేవు, ఆకాశ రామన్న మాటల్లాగా మాట్లాడినారు. అసలైన కబ్జా పద్దెనిమిది నెలల నుండి జరుగుతుంది. ఈశ్వరయ్య దగ్గర నుండి, గౌరవ ఈశ్వరయ్య పెద్దల దగ్గర నుండి, అదేవిధంగా ఎంపీకే పోటీ చేసి పోటీ ఎంపీగా పోటీ చేసినటువంటి గౌరవ అన్నగారు వాళ్ళ అమ్మ పేరు మీద ఉన్నటువంటి స్థలం దగ్గర నుండి, రీసెంట్గా అన్నగారు అమెరికా విజిట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు జెండాలు పాతినారు. జెండాలు పాతే అమెరికా నుండి సీదా వచ్చినారు పాపం అన్నగారు. వచ్చి ఎవరైతే జెండాలు పాతినారో కబ్జా చేయడానికి అక్కడ వెళ్లకుండా ఒక మీడియా ఒక మీడియా ఒక విలేకరి, పత్రిక విలేకరి గౌరవ అన్నగారు ఆయన సొంత ప్లేస్లో మళ్ళీ ఏదో బండలు వేస్తే సరాసరి ఒకవేళ తప్పు చేసింటే, ఎవరైనా కబ్జా చేసింటే కేసు పెట్టాలా, అక్కడ ఎవరు తప్పు చేసినారో లేదో పోలీసు వారు నిర్ణయిస్తారు. అలా కాకుండా చట్టం ఏదో మీరే చట్టం అన్నట్టుగా సీదా పోయి ఆ ల్యాండ్లో నిలబడి వాళ్ళ అంటే వాళ్ళ గౌరవం అంటే వాళ్ళ ప్రతిష్టం భంగం కలిగే విధంగా చేయడం జరిగింది. మరి మీ వాళ్ళ జెండా పాతిన దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళలేదన్నా అని మేము బీజేపీ గౌరవ అసెంబ్లీ అంటే ఎమ్మెల్యే అన్నగారిని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి తప్పు చేసినప్పుడు ఎవరైనా తప్పు చేయండి. మీరు ఈ ఎవరైతే విలేకరి అన్నగారు ఉన్నారో వాళ్ళ పొలంలో వెళ్ళి ఎందుకు ఎట్లా వెళ్ళినారో, ఇటు సైడ్ ఎవరైతే మీ జెండాలు బాతినటువంటి మీ ప్రియమైన నాయకులు ఉన్నారో వాళ్ళ స్థలంలో కూడా వెళ్ళింటే బాగుండేదని, అంటే నేను చేస్తే కరెక్ట్, మీరు చేస్తే తప్పు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు గౌరవ ఎమ్మెల్యే అన్నగారు. ఇది మంచిది కాదు. తప్పు చేసినప్పుడు ఎవరినైనా తప్పు అని చెప్పాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి ఇక్కడ ప్రతిసారి కూడా ఎవిడెన్స్ ఉండవు, మాట్లాడుతూనే ఉంటారు. కబ్జా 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 ఒక్కటి నిరూపించలేదు. ఇప్పటికైనా కూడా మేము మిమ్మల్ని పద్దెనిమిది నెలలుగా ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం. సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎక్కడైనా కబ్జా చేసినట్టు వాళ్ళకి గురైనటువంటి మన ఎస్కడి కాలనీలో గౌరవ డాక్టర్ కిరణ్ గారు చేశారు చేశారని అంటే తల్లినే మార్చినటువంటి సందర్భాలు చూసినాము ఆధార్ కార్డులో. దాని మీద ఎక్కడ పనిష్మెంట్ లేదు. ఏదో చాలా ఎక్కువ మాటలు అన్నారు గౌరవ శాసనసభ్యులు వచ్చినప్పుడు అన్నగారు, తప్పు చేస్తే నేను సహించేది లేదన్నారు. మరి ఎక్కడ పనిష్మెంట్ లేదు. అదేవిధంగా ఈశ్వరయ్య పాపం ఆయన పెద్ద ఆయన ఈరోజు మన మధ్యలో లేరు, ఎంతో మానసిక క్షోభానికి గురయ్యారు. ఎందుకంటే ఆయన బతుకుండగానే ఆయన మీద డెత్ సర్టిఫికేట్ తెచ్చారు. మరి అలాంటి వాళ్ళ మీద సబ్ రిజిస్టర్లోన తేట తెల్లమైన వాళ్ళ మీద పనిష్మెంట్ లేదు. అంటే మీ గవర్నమెంట్లో మీ ఎమ్మెల్యే ఉన్నారని చెప్పి మీరు ఏది చేస్తే అది నడుస్తుందంటే నడసదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలా అని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి కబ్జా అనేటప్పుడు ఇప్పుడు కూడా మేము పద్దెనిమిది నెలలుగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఒకవేళ మా అన్నగారు ఎక్కడైనా కబ్జా చేసినట్టు మీ దగ్గర ఆధారం ఇవ్వండి అంటే ఎవరు చెప్పరు. మాటలు కాదు, ఈసారి మాట్లాడితే ఎవిడెన్స్తో మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నాం. Thank you. మీద అదేవిధంగా దేవదేవుడైనటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డులో లడ్డులో కల్తీ జరిగిందనే విషయం మీద మరి ఆదోని టూ టౌన్ గౌరవ సిఐ సార్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు మాట్లాడింది వైఎస్ఆర్సీపీ పార్టీ యువ నాయకులు మనోజ్ రెడ్డి గారు. రప్పరప్ప అనే పదము వాడుతున్నారని ఒక మీడియా సోదరుడు అడిగినప్పుడు మరి అభిమానం ఎంతవరకు ఎంతమందికని చెప్తామనే మాట మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా గవర్నమెంట్ వస్తే రాజ్యాంగ పరిధిలో చట్ట పరిధిలో తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రెండు రోజుల కిందట గౌరవ అన్నగారు భూపాల్ చౌదరి అన్నగారు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది నిన్నటి దినమున. అందులో అన్నగారు క్లియర్గా చెప్పారు, అంటే రప్పరప్ప అన్న అన్న వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగంలో మరి తప్పకుండా శిక్షలు ఉంటాయి అని. అన్నగారికి మేము ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. అన్న, భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి పాలకులు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగం మీద ఆన చేసి మరి వాళ్ళు పదవులు స్వీకరించి ఉంటారు. ఈరోజు మీరు రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ ఈరోజు రాజ్యాంగం అంటే లెక్కలేదు మీకు, మీ గవర్నమెంట్కు. అదేవిధంగా క్లియర్గా చెప్తున్నారు మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నామని. మరి ఇది కరెక్ట్ కాదనేది మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నగారు ఇంకో మాట చెప్పారు, రాజారెడ్డి రాజ్యాంగం అంటే అని చెప్పారు. అది ఎట్లాంటిదో మేమైతే చూడలేదన్నా అని కూడా తెలియజేస్తున్నా. ఆదోనిలో ఒక్కరి మీద కూడా కేసు జరగలేదు పద్దెనిమిది నెలల్లో అన్నారు. అన్న, ఆదోనిలో పద్దెనిమిది నెలల్లో దాదాపుగా క్రాంతినగర్కి సంబంధించినటువంటి రాజు అనే తమ్ముడి మీద ఎనిమిది కేసులు ఉన్నాయన్న టూ టౌన్ లిమిట్స్లో. అదేవిధంగా పంపారెడ్డి సోషల్ మీడియా అన్న మీద కూడా రెండు కేసులు ఏదో ఉన్నాయి. అదేవిధంగా రీసెంట్గా నాగనాథహಳ್ಳಿ గౌరవ సర్పంచ్ గారి మీద కూడా కేసు జరిగినాయన్న. మరి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా దాడులు జరగలేదన్నారన్న. నేను రాష్ట్రమంతా తీసుకోను, అలసందగుత్తి అనుకుంటానన్నా. మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలని చూడకుండా ఇండ్లకు వెళ్ళి కనీసం వాళ్ళు ఒంటి మీద చున్నీని తీసి కొట్టిన సందర్భాలు ఉన్నాయన్న. అది మీ దృష్టికి వచ్చిందో లేదో మాకైతే తెలియదని కూడా అన్నగారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా అభివృద్ధి గురించి మాట్లాడినారు అన్నగారు. అంటే రాష్ట్ర గౌరవ హోంమంత్రి వర్యులు మా ప్రభుత్వం వచ్చేసి అభివృద్ధి ప్రభుత్వము, సంక్షేమ ప్రభుత్వం కాదు అంటున్నారు. మీరేమో సంక్షేమ ప్రభుత్వము అంటున్నారు. అన్న, సంక్షేమం అనే పథకాలలో సూపర్ సిక్స్ పథకాలు పెట్టినారన్న, అందులో శ్రీనిధి ఇంకా రాలేదన్న. పదే పంతొమ్మిది సంవత్సరాల నుండి యా యాభై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారన్న, ఇంకా రాలేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి రాలేదన్న, కొత్త పెన్షన్ ఒకటి కూడా రాలేదు. మరి మీరు ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారన్న? భర్తకి పెన్షన్ వచ్చి భర్త చనిపో పెన్షన్ వచ్చే భర్త చనిపోతే భార్యకి ఇస్తున్నారు. నేను మీకు చూపిస్తాను ఎంతమందికి పెన్షన్ రాలేదనేది. వాళ్ళు అంటే భర్తకి వచ్చి ఆయన చనిపోతే పెన్షన్ ఇస్తున్నారు, భర్తకు రాలేకుండా చనిపోయిన మహిళలు విడోలు కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నాను మిమ్మల్ని. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వికలాంగులు, మేము పుట్టుకతోనే వికలాంగులని ఆఫీసుల చుట్టూ మరి సదరం సర్టిఫికేట్స్ తీసుకొని తిరుగుతుంటే కూడా మీ ప్రభుత్వంలోన కనికరం లేకుండా వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారన్న, ఇది మీ ప్రభుత్వం అభివృద్ధి అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా హింస ఎక్కడ లేదన్నారు అన్న. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుంటూరులో రషీద్ అనేటువంటి ఒక అన్నను మళ్ళీ పీర్ల పండగ రోజే అనుకుంటానన్న నడి రోడ్డు మీద నరికినారన్న, ఇది హింస కాదా? అదేవిధంగా నంద్యాల జిల్లా సీతారాంపురంలో మరి సమ్ రాయుడు అన్న పెద్ద ఆయన అరవై సంవత్సరాల పెద్ద ఆయన్ని భార్య అడ్డుపడితే కూడా రాళ్లతో బాధి చంపినారన్న, ఇది హింస కాదా? రీసెంట్గా అంటే మన ఆదోని అంటే ఆలూరు లిమిట్స్లో ఈరన్న అని ఒక బుక్ కీపర్ని అతి కిరాతకంగా నరికి చంపినారన్న, ఇది హింస కాదా? రీసెంట్గా సల్మాన్ అన్నగారు మరి ఆయన భార్యకి బాగాలేదంటే దాదాపుగా మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల కుటుంబాలని ఆ గ్రామ బహిష్కరణ చేస్తే గ్రామంలో లేకుండా భార్యకి ఒంట్లో బాగాలేదని చూడడానికి వెళ్తే మరి మీకు కూటమికి సంబంధించినటువంటి మీ కార్యకర్తలు ఇంటికెళ్ళి కొట్టి చంపడం జరిగింది రాడ్లతో. ఇది హింస కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నా, మీరు లేదన్నారు కాబట్టి ఉన్నాయని చెప్పదలుచుకున్నాము. అదేవిధంగా మరి కదిరి విషయం చెప్పినారు అన్నగారు. కదిరి విషయం వచ్చేసి జనసేనకు సంబంధించిన వ్యక్తి అతను. కదిరిలో బాలింత ఎవరైతే కడుపుతో ఉన్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె మీద దాడి చేసిన వ్యక్తి జనసేనకు సంబంధించిన ఒక వ్యక్తి అని చెప్పేసి సొంత చెల్లెలే చెప్పింది. ఆ మా అన్న వైసీపీ కాదు, మా అన్న వచ్చేసి జనసేనకు సంబంధించిన పార్టీలో ఉన్నారని చెప్పి వాళ్ళ సిస్టర్ చెప్పడం జరిగిందన్న. అది కూడా ఒకసారి మీరు చూస్తే బాగుంటుంది అని చెప్తున్నా. అదేవిధంగా ఈరోజు మీ గవర్నమెంట్లో ఎలాగుంది అన్న అంటే, మనం రీసెంట్గా రైల్వే కోడూరు చూసుకుంటే బాధితురాలు వీణా గారు, మరి ఆమె మొత్తుకుంటుంది, నాకు అన్యాయం జరిగింది, నాకు ఐదు సార్లు అబార్షన్ చేయించినారు, మరి ఈ విధంగా నేను నన్ను మోసం చేసినారు అని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక అసెంబ్లీకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఒక అరవ శ్రీధర్ అనేటువంటి ఎమ్మెల్యే మరి మోసం చేసి, దగా చేసి, కడుపు చేసి అబర్షన్ చేపిస్తే మీ గవర్నమెంట్లో ఎవరికి ఎవరి మీదన్నా కేసులు, బాధితుల మీద కేసులు. ఇది అన్న మీ అభివృద్ధి అంటే అని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా టీడీపీ పెద్దలు మరి చాలామంది మాట్లాడుతున్నారు, అంటే వైసీపీ వాళ్ళు మాట్లాడితేనేమో బూతులు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు ఒక్కరు కూడా అన్ని కూడా ప్రవచనాలే చదువుతున్నారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారన్న. ఒకసారి ఈ వీడియో వినాలని కూడా
రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరో గుర్తురాడు నాకు.
నీ పుట్టుకే తప్పుడు పుట్టుక.
డిప్యూటీ సీఎం గారు,
సైకో జగన్ చెప్పాడా లండన్ నుంచి ముందర మింగడానికి వెళ్ళాడు.
సీఎం గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు
చిచ్చి పడితే ఇంకా మేము ఇంకో ప్రోగ్రామ్ వచ్చు. చనిపోయేది కానీ చావలేదు అంతే.
అయ్యన్న పాత్ర గారు పాత్ర గారు సారీ గౌరవ స్పీకర్
మామూలు చచ్చిపోయి కొట్టరా.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకు ఎవరా నోటీసు, నువ్వు నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు?
గారు పట్టాభి గారు
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా?
లంజ కొడుకు అన్నారు జగన్మోహన్ రెడ్డి అన్న గారిని.
మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
ఇవి ప్రవచనాలు అని నేను క్వశ్చన్ చేస్తున్నా.
మీ
ఇలా చాలామంది కూడా మహిళలని తే మహిళలని చూడకుండా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. టైం తక్కువ ఉంది కాబట్టి నేను కొన్నే చూపించినాను. మరి ఇవన్నీ మీరు ప్రవచనాలు అని అనుకుంటున్నారా అని నేను మీకు క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా మరి ఆదోనిలో మీకు గవర్నమెంట్ మీకు ప్రజలకు అవకాశం ఇచ్చారు, కానీ మీరు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు, అభివృద్ధి లేదు అనే మాట అన్నగారు మాట్లాడడం జరిగింది. అన్న మరి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి అన్న గారు కానివ్వండి, లేదంటే ఆదోని గౌరవ మాజీ శాసనసభ్యులు సాయి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కానివ్వండి, అభివృద్ధి లేదని మీరు చెప్పారు కాబట్టి అన్న మెడికల్ కాలేజ్ తెచ్చింది గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అన్న. అదేవిధంగా బైపాస్ రాజశేఖర్ రెడ్డి గారి పాలనలో ఆమోదం జరిగిందన్న. మరి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే అది గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చేయడం జరిగిందన్న. అదేవిధంగా ఉర్దూ కాలేజ్ అన్న, పాలిటెక్నికల్ పాలిటెక్నికల్ కాలేజ్ అన్న, రామ్జల్లాని బాగు చేసింది ఎవరన్నా మీ ఆత్మసాక్షిగా చెప్పాలని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఈద్గా శాంక్షన్ చేసింది ఎవరన్నా? గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి హయామంలోనే. అదేవిధంగా టీడీపీ హయామంలో ఐటీఐ కాలేజ్ తెచ్చారన్న పెద్దన్న గౌరవ మీనాక్షి నాయుడు అన్నగారు అని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మున్సిపల్ కాంప్లెక్స్ కూడా తీసుకురావడం జరిగిందన్న. మరి తిరుపతి లడ్డు, దాదాపుగా మీరు తిరుపతి లడ్డు ఈరోజు రాష్ట్రంలో రావణ కాష్టగా మారడానికి ప్రధాన కారణము తిరుపతి లడ్డు గురించి అన్న. తిరుపతి లడ్డు విషయం జరిగింది మీ గవర్నమెంట్లోనేనన్నా. రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న గారు సీఎంగా లేరు. తిప్పి పంపినటువంటి ట్యాంకర్స్ ఏవైతే నెయ్యి ఉన్నాయో అవి మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ మీరు చేసింది అన్నది అది ఏదైనా జరిగింటే మీ ప్రభుత్వంలోనే జరిగిందని కూడా మేము తెలియజేస్తున్నాం. రీసే అంటే సిబిఐ సిట్ ఏదైతే ఉందో క్లియర్ కట్గా చెప్పారు అందులో. మరి ఇంకా కూడా మీరు దేవుడితో చెలగట పాడుతున్నారని ఆ భగవంతుడే చూసుకుంటారు మీ కుటుంబ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నా. మరి ఈ విధంగా రాష్ట్రంలో ఇన్ని జరుగుతున్నా కూడా మేము ఏమీ చేయనట్టు, మాకేది తెలియనట్టు మరి ఒక డిప్యూటీ సీఎం గారు సనాతన ధర్మం అన్నారు. అసలు ధర్మం అంటే ఏందన్నా? మీ కూటమి వాళ్ళు మీరే క్వశ్చన్ చేసుకోవాలా. ఈరోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు, రప్పరప్ప అన్నారు అన్న రప్పరప్ప అనేది కానీ లేదంటే రాజారెడ్డి రాజ్యాంగం అనేది కానీ వైసీపీ మేనిఫెస్టోలో లేదు. అది రప్పరప్ప అనే పదము పుష్ప సినిమా ఏదైతే ఉందో అందులో ఒక డైలాగ్, అది కామన్గా చిన్న పిల్లలు కూడా వాడతారు. మరి అది పలకడమే తప్పు అంటే మీరు వెళ్ళి రాసిన రైటర్ని అనాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు రప్పరప్ప అంటే మీకెందుకన్నా బాధ? సినిమా డైలాగు, ప్రజాస్వామ్యంలో ఉన్నాము, పలుకుతారు, తప్పేముంది? ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ కాలేదు అన్నారు. అయితే ఏమవుతుందన్నా? పోలీసులు అడ్డు పెట్టుకుని కేసులు రాస్తారు, లేదంటే ఇంకా మీకు ఆనందం కాలేకపోతే కొట్టిస్తారు, లేదంటే ఇంకా పూర్తిగా ఇంకా మీకు ఆనందం కలగలేదంటే చంపిస్తారు. ఇంకా మూడే జరుగుతాయి. ఈ లాస్ట్ పదం ఏదైతే ఉందన్నా సావడానికి కూడా రెడీ ఉన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వాళ్ళ నమ్ముకున్న నాయకుల కోసం అని కూడా తెలియజేస్తున్నారు. అంటే ఒక నాయకుడు ఒక మెసేజ్ ప్రజలకు ఇచ్చేటప్పుడు చాలా పాజిటివ్ మెసేజ్ ఇవ్వాలా. నిన్నటి దినమున మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం అని మీరు అన్నారన్నా, మరి శివన్న గారు అనుకుంటాను ఒక అధికారిని పట్టుకొని డాష్ కొడుకా అన్నారు. ఇదన్నా మీరు గౌరవించేది? ఒక అధికారిని గౌరవించేది ఇదేనా? మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి అధికారులంటే గౌరవం లేదు. వాళ్ళు మనకు సర్వీస్ చేయడానికి వచ్చినారన్నా. మనం ఉంటే ఐదు సంవత్సరాలు ఉంటాం, అధికారులు దాదాపుగా ముప్పై రెండు సంవత్సరాలు ఏదో మనకు సర్వీస్ చేస్తారు వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు ఉండేవాళ్ళు ఎన్ని నానా మాటలు అన్నారు ఆయన శివన్న అనే ఒక పెద్ద ఆయన. మరి ఆ పెద్ద పెద్ద అనే మాట కూడా ఆయనకు వర్తించదు. ఒక అధికారి శివప్ప అనేటువంటి వ్యక్తి, టీడీపీకి సంబంధించిన అన్నగారు ఒక అధికారిని పట్టుకొని ఆయన విధులలో భాగంగా చలానా కట్టించుకోవడానికి వస్తే మరి మీరు ఏ విధంగా వాళ్ళ అమ్మని తిడతారో అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇదా మీరు మెసేజ్ ఇచ్చేది ప్రజలకి అని నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి మనము సొసైటీలో ఒక నాయకులుగా ఉన్నప్పుడు మన మాట పది మందికి మంచి అయ్యే విధంగా ఉండాలి, కానీ ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం అన్న. మేము కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే మీరు ఇవన్నీ చెప్పినారు కాబట్టి మేము ఇవన్నీ చెప్పకపోతే మేము చేసే దానిలో లెక్క అంటే మేము చేసినట్టు చేసినా కూడా చేయకున్నట్టు అవుతుందని చెప్పి చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందన్న. పద్దెనిమిది నెలల్లో కూటమి గవర్నమెంట్ వచ్చి అభివృద్ధి ఏం చేసిందో తెలియదన్న. మూడు లక్షల కోట్లు అప్పు అయితే చేసిందన్న. అదేవిధంగా కరెంటు బిల్లు దాదాపుగా పదహైదు లక్షల ఐదు వందల కోట్లు ఏదో ప్రజల మీద భారం మోపిందన్న. ఎక్కడన్నా అభివృద్ధి ఒకటి చూపియండి అని తెలియజేస్తున్నా. సరే, పద్దెనిమిది నెలలు అయింది, ఇంకా టైం ఇస్తారు. అభివృద్ధి అంటే ఏంది అనేది ఒకసారి చెప్పాలన్నా అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఆల్రెడీ అది చెల్లని బుక్ అని తెలిసిపోయిందన్న. కాబట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడే వ్యక్తులు అయితే ఎవరు లేరన్న. ఈ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేసు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి. నేను.